గానమా
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మా మీరందరూ చప్పట్లు కొట్టాలి. ఇది గద్దరన్న మీటింగ్. పాటలు మాటలు ఆటలు అన్నీ ఉంటాయి, మీరు కూడా వంత పాడాలి. దయచేసి చప్పట్లు కొట్టండి. అమ్మా నీకు వందనాలమ్మో, కమ్మ నీ ప్రేమ నీదమ్మో.
అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మ నీ ప్రేమ నిదమ్ము.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మ నీ ప్రేమ నీదమ్మో.
అమ్మ నీకు వందనాలు, నీ ప్రేమ నిదమ్ము.
ఎట్టల్లా మట్టి చిప్పవు, ఎట్టల్లా మట్టి చిప్పవు, గాయితోల్లా కాండ్రగొడ్డలి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణ
నమా ఆకలికే కలగానమా.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మ నీ ప్రేమ నీదమ్మో.
అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీ ప్రేమ నిదమ్ము.
వందనాలమ్మో, నీదమ్మో. ఎట్టల్లా మట్టి చిప్పవు, ఎట్టల్లా మట్టి చిప్పవు, గాయితోల్లా కాండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
కమ్మ ఆకును లిపి పట్టుకున్నది నుసబొట్టు,
పెట్టుకుంది నుసుట బొట్టు, పెట్టుకుంది నుసుట బొట్టు,
నాగారం అడవి తుమ్మతో దిద్దుకున్నది కళ్ళ కాటిక.
దిద్దుకున్నది బండరాయిలా, దిద్దుకున్నది బండరాయిలా.
కుసుమ పువ్వులు నూరమ్ము, పసుపు రాసుకుందమ్ము. కుసుమ పువ్వులు నూరమ్ము, పసుపు
సులుదూరమ్ము.
నిండు ముత్తైన తెలంగాణము, మా నిండు ముత్తైన తెలంగాణము, ముండమూసినట్టుందోయమ్మ. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణ కలగానమా,
అమ్మా అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీ ప్రేమ నీదమ్మో. అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీ ప్రేమ నీదమ్మో. ఎట్టల్లా మట్టి చిప్పావు, ఎట్టల్లా మట్టి చిప్పావు, గాయితోల్లా కాండ్రగొడ్డలి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఇలా వాడుతూనే తెలంగాణ గురించి చెప్పి తెలంగాణలో జరుగుతున్న, ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడిని, దోపిడి పాలకులను కూడా గద్దరన్న గారు మాట్లాడారు, పాడారు. అందుకే భారతదేశం భాగ్యసీమర కలిగే సంపదకు లోటు లేదురా, బంగారు పంటల భూములున్నవి, సావులెరగని జీవనదులురా, సావులెరగని జీవనదులురా, సావులెరగని అరే నోట్లోన అన్ని ఉన్నము, అల్లును నోట్లో శని ఉన్నట్టు, అల్లును నోట్లో శని ఉన్నట్టు.
జీవనదులురా.
బల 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 బల. అర సకల సంపదల కల్ల దేశముల దరిద్రమెట్టుందో నాయన, దరిద్రమెట్టుందో నాయన. అర తిరుమల రాముడు, అర తిరుమల రాముడు, రామారావు దొంగ రాముడు, రంగరాముడు, వేట రాముడు, తీట రాముడు, వేట రాముడు, తీట రాముడు, వేట రాముడు. అర మాటల గారడి పాటలల్లు కొనుడు అందుమని డైలాగేసే.
రాముడు మనీ డైలాగ్ మనీ డైలాగ్
అర తెలుగు జాతని తెలుగు గౌరవం తెగవగిడిండు తెగ నరికిండు.
తెగబడిగిండు తెగ నరికిండు తెగబడిగిండు తెగ నరికిండు.
అర నక్సలైతున్నా అన్నలన్నడు గద్దెనెక్కిన మరుసటి రోజే కాడి కళ్ళ కను కన్నను చంపి రక్తం పట్టు పెట్టుకున్నాడు.
పట్టు పెట్టుకున్నాడు, రక్తం పట్టు పెట్టుకున్నాడు.
ఈ దోపిడి దొంగల రామారావు గని రూపు తెలుసుకొండో నాయన, రూపు తెలుసుకొండో నాయన, దోపిడి దొంగల రామారావు గని రూపు తెలుసుకొండో నాయన.
తెలుసుకుందా నాయన.
ఇలా గద్దరన్న గారు ఇలా పాడారు, మాట్లాడారు. తప్పకుండా గద్దరన్న గారి ఆశయాలను, కలలను నెరవేర్చడం అంటే ఈ దేశంలో, ఈ తెలంగాణలో పేద ప్రజలైనటువంటి బహుజన రాజ్యం వచ్చినప్పుడే ఆయనకు నిజమైన ఘన నివాళి. తెలంగాణ అంతా కూడా ఆయన సభలు జరుగుతున్నాయి, కానీ ఆయన ఆశయం ఏందో, ఆయన లక్ష్యం ఏందో పాటలలో మాటలలో కనబడతలేదు. కానీ గద్దరన్న చివరిగా నీలి జెండా పట్టుకొని, ఎర్ర జెండా పట్టుకొని చనిపోవడం జరిగింది. అది పూలే అంబేద్కర్ కాన్సీరామ్ గారు కలలుగన్న బహుజన రాజ్యం కోసమే చివరిగా ఆయన ఆలోచించి పాడి మాట్లాడి చనిపోవడం జరిగింది. కళాకారులుగా తప్పకుండా ప్రజల కోసమే, ఈ బహుజన సమాజం కోసమే, మహనీయుల కోసమే రాయాలి, పాడాలని కోరుకుంటూ గద్దరన్నవైనా మనకు విమలక్క మాత్రం మనకున్నది. తప్పకుండా బహుజన రాజ్యాన్ని సాధించి తీరుతామని చెప్పేసి కోరుకుంటూ అందరు కూడా జై భీమ్. Thank you.
మిత్రులారా, ఈ నెల ఇరవై ఐదో తారీఖున మణిపూర్ ఘటనకు నిరసనగా మణిపూర్ సంఘీభావ కమిటీ బహిరంగ సభ నిర్వహిస్తా ఉంది. ఇరవై ఐదో తారీఖున పన్నెండు గంటలకు అంబేద్కర్ చౌరస్తా నుంచి గాజుల మల్లయ్య ఫంక్షన్ హాల్ వరకు బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభలో మీరు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ మణిపూర్ సంఘటనకు సంబంధించినటువంటి కరపత్రాలు కూడా ఉన్నాయి, మీ దగ్గరికి వస్తాయి. అట్లా ఇరవై ఐదో తారీఖును గుర్తుపెట్టుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సభా అధ్యక్షులు సభను ప్రారంభించాల్సిందిగా కోరుతాను.
ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. ఎందుకంటే కొంచెం సైలెన్స్ ఉంటే కార్యక్రమాన్ని కూడా వక్తలతోనే పెద్దలతోనే మాట్లాడించాల్సి ప్రయత్నం చేస్తున్నాం. మిగతా వాళ్ళని కూడా అందరూ మన్నించాలి. మరి మాకు టైం దొరకలే మాకు టైం దొరకలేదు అనేది మాత్రం కొంచెం సమయము మనం పాటిస్తే మంచిది. గద్దరన్న ఆశయం ఏదైతే ఉందో, గద్దరన్న కన్నటువంటి మరి ఆయనకున్న సమాజం ఏంటిదంటే ఈ సభా వేదిక మరి ప్రారంభంగానే మేము తీర్మానం చేసినాము. ఇప్పుడు ఆవునూరు ప్రభాకర్ గారు ఎంఆర్పిఎస్సి జిల్లా ఇన్ఛార్జి గారు మాట్లాడుతారు.